హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి పెన్ కలంకారీ అండి. ఇది డోలా మీద పెన్ కలంకారీ, కంచి బార్డర్ వస్తుంది. శారీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు న్యూ ట్రెండ్ అండి ఈ శారీ. పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. ఇది వచ్చేసరికి కలంకారీ బార్డర్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. లైట్ పింక్ మీద ఇలా కలంకారీ ప్రింట్ ఇచ్చాడండి. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉందండి, బార్డర్ వస్తుంది దీనికి. ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుందండి. శారీ శారీ మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ప్లెయిన్, పైనంతా ప్లెయిన్ వస్తుంది. కింద ఇలా కింద వచ్చేసరికి కన కంచి బార్డర్ ఇచ్చి ఇలా కలంకారీ డిజైన్ ఇస్తాడండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇది డోలా పెన్ కలంకారీ డిజైన్, డోలా క్లాత్ మీద చాలా బాగుంది. శారీ మొత్తం నీకు ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. పట్టుకమ్మ, ఇది పళ్ళు, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఈ శారీస్ పెట్టుబడికి కానీ అసలు ఇప్పుడు ట్రెండ్ అండి. ఈ శారీస్ బాగా నడుస్తుంది, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఎనీ టైం ఎప్పుడైనా కూడా కట్టుకోవచ్చు. ప్లస్ బాగుంది, గుచ్చుకోదు, చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ చాలా హైలైట్గా షిబోరి డిజైన్ లాగా ఇచ్చాడు బ్లౌజ్ అండి దీనికి. శారీ మొత్తం కూడా చాలా బాగున్నాయండి. దీంట్లో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది పింక్ కాంబినేషన్ కదా, మీకు శారీస్ అన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. చీర అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదిగో ఇది రత్నావళి, ఇదండి రత్నావళికి ఇలా వచ్చిందండి, బాగుంది. రత్నావళి పైన తిక్కు వస్తే బార్డర్ వచ్చేసరికి లైట్ వచ్చిందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదండి ఎల్లో మీద ఇదండి ఒక్కోటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క ఒక్కొక్క కలర్ అండి. ఇది సెట్ వైజ్ అండి, చాలా బాగుంటాయండి శారీ అయితే. ఇదిగోండి పెన్ కలంకారీ డిజైన్, పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. బ్లౌజ్ అండి ఇది, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వీటిల్లో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ అండి, అన్నీ కూడా మంచి కలర్స్ అండి. క్యాట్లాగ్ డిజైన్స్. ఇప్పుడు పండుగలు వస్తున్నాయి కదండి, మనకు కావాలి అంటే ఇలా చక్కగా బాగుంటుందండి. ఇలా ఇలా తీసుకోండి, చాలా బాగున్నాయి ఈ శారీస్. చిన్న చిన్న పార్టీస్కి కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్, ఓకేనా. వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ. ఇదండి లైట్ కనకాంబరం అండి, శారీ చూసారా ఎంత బాగుందో, మీకు క్లారిటీగా కనపడుతుందా? పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది చూసారా, పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో, చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేసిద్ది శారీ మొత్తం. ఇది వచ్చేసరికి బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. కంచి బార్డర్ మీద ఇలా పెన్ కలంకారీ డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుందండి శారీ. ఈ శారీ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడికైనా కావాలన్నా పంపిస్తానండి, ఓకేనా? ఇదండి, ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇది లైట్ ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్ అండి. పళ్ళు సేమ్ అండి, కాకపోతే సెట్ వైజ్ అండి. ఇది మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అండి. ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఇందులో ప్రతి కలర్ కూడా బాగుందండి, ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా బాగుంది. బార్డర్ బాగుంది, గుచ్చుకోదు. ఫస్ట్ మనం ఇప్పుడు గుచ్చుకునే అలా అస్సలు తీసుకోవట్లేదండి. చాలా బాగుందండి. ఇందాక చూపించింది థిక్ కలర్ కదా, పింక్, ఇప్పుడు లైట్ కలర్ అండి ఇది. కాకపోతే దానికి అదే కలర్ వచ్చింది బార్డరు. దీనికి వచ్చేసరికి కాంబినేషన్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. పెన్ కలంకారీ డిజైను, డోలా
జారినట్టుంది.
డోలా అండి ఇది. ఇదండి దీని శారీ వచ్చేసరికి ఈ కలర్ వచ్చిందండి. కలర్ పింక్, బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇది లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ మీద పింక్ బార్డర్ ఇచ్చాడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బార్డర్లు కట్ అవుతున్నాయి, కలర్స్ కనపడట్లా బార్డర్లు. ఓకే, బాగుందండి. ఇట్లా కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. బాగున్నాయి ఈ శారీస్. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది కాంబినేషన్. సూపర్గా ఉందండి శారీ అయితే. వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six.
ఇదండి, దీనికి బాగుంది కదా, గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్ చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించే శారీ కూడా సూపర్గా ఉందండి. పర్పుల్ కలర్కి అదే కలర్ కాంబినేషను చాలా బాగుంది. కలర్ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, నిజంగా చాలా బాగుంది. ఇదండి, ఇది పళ్ళు. ఇదండి, ఈ కలర్స్ తొందరగా దొరకవండి, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అయితే, నిజంగా చాలా బాగుంది. పైకి లాక్కున్నాను. ఇదండి, ఇలా వస్తుంది శారీ అయితే నిజంగా సూపర్గా ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ వెయిట్లెస్ ప్లస్ బాగుంది, గుచ్చుకోదు, అఫీషియల్గా ఉందండి శారీ అయితే. వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. కంచి బార్డర్ అండి, ఇది పెద్ద బార్డరే వస్తుంది. శారీ మొత్తం ఇలా పెన్ కలంకారీ డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ నిజంగా చాలా బాగుందండి. ఒకసారి మీరు వీడియోలో క్లారిటీగా చూడండి, బాగుంది ఈ కలరు. అన్ని కలర్స్ బాగుందండి, సెట్ వైజ్. ఇది కట్ అయిపోయింది అసలు, బార్డర్ కనపడట్లా, జరుపు పైకి. ఇదండి శారీ, చాలా బాగుందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా నిజంగా చాలా బాగుందండి. ఇంకొంచెం జరుపు.
లాక్కోవాల్సి వస్తుంది.
ఇది బార్డర్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇవి క్యాట్లాగ్ డిజైన్స్ అండి. ఓకేనా? వీటి కలర్స్ వచ్చేసరికి మంచి కలర్స్ వచ్చాయండి. తీసేదాన్ని. వీటి కలర్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి, నిజంగా చాలా చాలా బాగున్నాయండి. ఇది పెన్ కలంకారీ డిజైన్, డోలాలో పెన్ కలంకారీ డిజైన్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంది, బాగుందండి. కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. ఇదండి, ఒకసారి మళ్ళీ అలా చూసుకోండి కలర్స్. మీకు ఇందులో ఏది కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి. అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి కలర్స్ కూడా, నిజంగా అన్ని కలర్స్ కూడా నిజంగా చాలా బాగున్నాయండి. ఎయిట్ కలర్స్ అండి, ఎయిట్ కలర్స్ ఎయిట్ కలర్స్కు సూపర్గా ఉన్నాయి క్యాట్లాగ్ డిజైన్స్ ఇవి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. Okay, thank you.